Hi friends, welcome to our YouTube channel Cousins Talks. మా ఊరు సాలూరు. మా ఊరి పండగ మే నెల 18, 19, 20 తారీఖుల్లో చాలా ఘనంగా జరుపుకోవాలని అనుకుంటున్నాం. ఇదే పండుగ లాస్ట్ టైం 2010లో చేసుకున్నాం. అప్పుడు మాకు ఈ పండుగ మీద ఎటువంటి ఐడియానే లేదు, మేము చాలా చిన్నవాళ్ళం. ఇప్పుడు 15 సంవత్సరాల తర్వాత మళ్ళీ మా ఊరి ఆడపిల్ల అయిన శ్రీ శ్యామలాంబ తల్లి మళ్ళీ జరుపుకునే అవకాశాన్ని కల్పించింది. ఈసారి పండుగ చాలా గట్టిగా చేసుకోవాలని అనుకుంటున్నాం. పండగ అనుకున్న రోజు నుంచి అమ్మవారికి సారి, పసుపు కుంకుమలు ఇవ్వటం, తిరువీధుల్లో ఘటాలు తిరగటం జరుగుతున్నాయి. మా నెక్స్ట్ షాట్లో మా వీధి నుంచి అమ్మకిచ్చిన సారిని మీకు చూపించబోతున్నాం. మా ఊరి పండగకు వచ్చే అతిథులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గతంలో జరిగిన వాటిని పరిగణలోకి తీసుకొని మంచిగా సదుపాయాలు చేసేందుకు health department, sanitation department, power supply, water supply వంటివి సరిగ్గా జరుగుతాయి. పండుగ 18న ఉయ్యాల కంబాల, 19న తోలేలోత్సవం, 20న సిరిమానోత్సవం, 21న అనుపోత్సవం జరగనున్నాయి. తిరువీధి ఉత్సవాలు వచ్చి సిరిమాను, అంజలి రథం, ప్రభ, కోలాటాలు, పులివేషాలు, సినీ ఈవెంట్స్, అత్యాధునికమైన లైటింగ్స్తో అతి వైభవంగా జరగనుంది మా పండుగ.
ఈ పాటికే అందరికీ ఆహ్వానాలు వచ్చుంటాయి కనుక అందరూ వచ్చేసి మా ఆతిథ్యాన్ని స్వీకరించండి. మా పండుగను మీ ముందుకు తీసుకువస్తాం. అందుకు మాకు మీ సపోర్ట్ కావాలి. So do like and subscribe our channel. Bell ఐకాన్ని చిన్నగా తట్టి ఆల్లో పెట్టుకోండి, నోటిఫికేషన్ వస్తుంది.